హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to my channel MeeSRMcreations. నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. మన సిటీలో బోనాల పండుగ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఊర్లో బోనాల పండుగ స్టార్ట్ అయిపోయింది. మన సిటీలో అమ్మవార్లు ఎవరు అంటే గోల్కొండ బోనాలు, ఉజ్జయిని మహంకాళి టెంపుల్ అండ్ సికింద్రాబాద్ లాల్ దర్వాజా. ఈ అమ్మవార్లకి మనం బోనం సర్మ సమర్పించుకున్న తర్వాత మన ఊర్లో బోనాలు చేసుకుంటాం కదా. ఇప్పుడు మా ఊర్లో అన్నమాట. మా ఊర్లో బోనాల పండుగ మాత్రం రెండు రోజులు చేసుకుంటామండి. ఎల్లమ్మ బోనాలు అండ్ పోచమ్మ బోనాలు ఒకరోజు. ఆ తర్వాత నెక్స్ట్ డే మాత్రం రాయగడ్డ లక్ష్మమ్మ అని ఉంటుంది. ఆ అమ్మవారు పొలాల మధ్యలో, పచ్చటి పొలాల మధ్యలో వెలిసింది. ఆ పొలాల వాళ్ళు మాత్రము ఏ పంట పండించినా అమ్మవారికి ఫస్ట్ సమర్పించిన తర్వాత ఇంటికి తెచ్చుకుంటారు. అయితే అది రేపు అనమాట. ఈరోజు మాత్రం తొలి బోనం వచ్చేసి ఎల్లమ్మ బోనం మా పాపకి ఎత్తిన, ఆ తర్వాత పోచమ్మ బోనం నేను ఎత్తుకుంటా. ఊరు నలుమూలల నుంచి ఇక్కడ అందరం వచ్చేసినామండి. ఊరు నలుమూలల నుంచి హనుమాన్ టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. హనుమాన్ టెంపుల్ దగ్గర బొడ్రాయి ఉంటుంది. బొడ్రాయి దగ్గర పసుపు కుంకుమ వేసిన తర్వాత అందరం కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్తాము. అసలు మనం బోనాల పండుగ ఎందుకు చేసుకుంటాం, ఎందుకు బోనం సమర్పించాలి అమ్మవారికి, అసలు బోనం అంటే ఏంటి అనేది మనకు తెలియాలి, మన పిల్లలకి తెలియాలండి. ఎందుకంటే మనకు తెలిస్తేనే ప్రతి పండుగ గురించి మనకు తెలిస్తేనే మన పిల్లలకు చెప్పగలుగుతాం కదా. కాబట్టి మనకు తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగి మనం తెలుసుకొని మన పిల్లలకు మాత్రం చెప్పాలి. అందరేమో కానీ మా పిల్లలు మాత్రం ప్రతి పండుగ గురించి ఈ పండుగ ఎందుకు చేసుకుంటాం అని అడుగుతారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనం చెప్పాలి. నేను ఈ వీడియోలో కొంచెం అయితే చెప్తా అండి, నెక్స్ట్ వీడియోలో ఫుల్గా చెప్తా. మనం బోనం ఎందుకు చేసుకుంటున్నాం అనేది మాత్రం కొంచెం చెప్తా. బోనం అంటే అసలు ఏంటి? బోనం అంటే భోజనం. మనం అమ్మవారికి భోజనం బోనం రూపంలో సమర్పించుకుంటున్నాం అన్నమాట. అదే ఆషాఢ మాసంలోనే ఎందుకు చేసుకుంటున్నాం అంటే మన అందరినీ కాపాడటానికి, మన పాడి పంటలు పండడానికి, మనకు వర్షాలు బాగా రావాలి, వర్షాలు వచ్చి పంటలు బాగా పండాలి అని మనం బోనాలు చేసుకుంటున్నాము. నెక్స్ట్ వీడియోలో మాత్రం నేను మంచి స్టోరీ చెప్తా అండి. స్టోరీ కాదు, ఇది నిజం. బోనం ఎందుకు చేసుకుంటున్నాం అనేది నిజం చెప్తానండి. ఈ వీడియోలో మాత్రం మనం బోనాలు మా మా ఊరి బోనాలు అయితే ఊర్లో నుండి ఆ అమ్మవారికి అమ్మవారి దగ్గరికి స్టార్ట్ అయిపోయినాం. వారం రోజుల నుండి అండి, వారం రోజుల నుండి పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. మేము మొత్తానికి ఎల్లమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. మా అమ్మ అండి, అతను మా అమ్మ కొబ్బరికాయ కొట్టిన అమ్మ అని చెప్తుంది. మేమైతే బోనం సమర్పించుకుంటున్నాం. అయితే
వీడియో నచ్చితే మాత్రం లైక్.